రేంజ్ అంటే పాతర ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాను మాకు ఒక కంప్లైంట్ వచ్చింది అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళతోటే వచ్చింది ఏమనంటే వాళ్ళ శాలరీస్ కానీ టీఏ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ రెసిడెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆయన పేరు టీ శ్రీధర్ ఆయన సీనియర్ రెసిడెంట్గా పనిచేస్తారు ఆయన ప్రాసెస్ చేస్తారు ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతాయి బిల్స్ అందులో భాగంగా ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ త్రీ అంటే ఇరవై రెండు ఇరవై మూడు దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు డెబ్బై ఆరు వేల చిల్లర ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి అట్ ది రేట్ ఆఫ్ లెవెన్ పర్సెంట్ దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్ను అంటే లంచం రూపంలో డిమాండ్ చేసిందనమాట టోటల్గా దాన్ని లెవెన్ పర్సెంట్ కింద చేసి ఎనిమిది వేల ఒక వంద యాభై రూపాయల చిల్లర అవుతుంది నాకు దాదాపు అట్లీస్ట్ నాకు ఎనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇవ్వకపోతే పాస్ చేయను బిల్స్ అంటే లేలే ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర కొంచెం టైం పడుతుంది ఏదైనా అంటే సరే అని ఫస్ట్ అయితే బిల్స్ పాస్ చేసి తర్వాత ఆ డబ్బులు ఆయన అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఏమని చెప్పారు ఆయన అకౌంట్లోకి వచ్చిన డబ్బులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఫర్దర్గా కూడా ఇతనే చేయాల్సి ఉంటుంది ఏటీఏ బిల్స్ అయినా కూడా రీసెల్ సరెండర్స్ అయినా కూడా సరెండర్స్ అయినా కూడా ఈనని చేయాల్సి ఉంటుంది సో ఆ ప్రాసెస్లో భాగంగా ఆయన ఏంటంటే ఈరోజు ఇంకా ఆయన రోజు ఫోన్లు చేసేసి ఆ డబ్బులు తీసుకురండి అని చెప్పేసి లంచం డబ్బులు ఆ ఎనిమిది వేల రూపాయలు బై ఫోర్స్ డిమాండ్ చేస్తాడు డిమాండ్ చేస్తుంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసినందుకు మేము కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నాము చేసుకున్న తర్వాత ఎనిమిది వేల రూపాయలు ఈరోజు తీసుకొని వస్తే అతను సీనియర్ అసిస్టెంట్ టీ శ్రీధర్ గారు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత రెడ్ హ్యాండెడ్గా అతన్ని ఇక్కడ పట్టుకోవడం జరిగిందండి అందులో భాగంగా ఎంక్వైరీ చేస్తున్నాము ఇంకా దీంట్లో ఇతన ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధాలు ఉన్నాయన్న కోణంలో కూడా మేము వెరిఫై చేస్తాము ఆ ప్రాసెస్ లో భాగంగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది ఎవరైతే బాధితున్నారు ఎవరైతే పట్టించుకున్నారు వాళ్ళు ఈ ఆఫీస్ లోనే ఏ హోదాలో ఉన్నారు టోటల్ అమౌంట్ ఎంత డిమాండ్ టోటల్ అమౌంట్ డిమాండ్ చేసింది ఇక్కడ ఆఫ్టర్ నెగోషియేషన్స్ ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ చేశారు ఎవరు పట్టించుకుంటారు ఈ ఆఫీస్ లోనే వాళ్ళ హోదా ఏముంది ఇప్పుడు పట్టుబడ్డ వ్యక్తి సీనియర్ అసిస్టెంట్ టి శ్రీధర్ గారు అని చెప్పాను ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ పేరు నేను చెప్పదలుచుకోలేదు గా మేము కంప్లైంట్ చెప్పట్లేదు ఇప్పుడు మేము రికవరీ చేసింది అతని దగ్గర నుంచే రికవరీ చేశాం తీసుకున్న దగ్గర ఈ శ్రీధర్ గారి దగ్గర నుంచి రికవరీ రికవరీ చేయడం జరిగింది ఇప్పుడు సాలరీస్ అంటే ఉద్యోగులు వాళ్ళే చేస్తారు జిల్లాలో ప్రజలకు యాక్చువల్లీ కరప్షన్ గురించి మీరు ఏం చాలా అనేక ఆఫీసుల చాలా ఆఫీసు అని చెప్పి సమాచారం అందరికీ ఒకటే విజ్ఞప్తి అండి ఇప్పుడు ఎక్కడ కరెక్షన్ జరిగినా కూడా మాకు వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా బీజీ గారి ఆర్డర్స్ ప్రకారము కేసులు వేయడం జరుగుతూ ఉంది అట్లానే ఎక్కడైనా కూడా ఈ వికారాబాద్ జిల్లాలో తాండూరు జిల్లాలో మరియు వేరే రంగారెడ్డికి సంబంధించిన ఏ జిల్లాలో అయినా కూడా పాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు చేయాల్సిన పనిని చేయకుండా చేయడానికి డబ్బులు లంచం రూపంలో డిమాండ్ చేస్తే ఖచ్చితంగా వన్ జీరో సిక్స్ ఫోర్ అని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది అట్లాగే మా వాట్సాప్ అవన్నీ కూడా ఉన్నాయి ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే దానికి తగిన విధంగా మేము చర్య తీసుకొని వాళ్ళ పైన కేసెస్ రిజిస్టర్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా వాళ్ళు ఎవరు వేరే వాళ్ళకు కూడా ఈ లంచాలు తీసుకోకుండా సాఫీగా పనులు జరిగేటట్టు మా వంతు కృషి మేము చేస్తాము దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ అండి